అందరికీ నమస్తే అండి. Game changer సినిమా విపరీతమైన హైప్తో రిలీజ్ అవ్వబోతోంది. బహుశా రామ్ చరణ్ సినిమాలన్నింటిలో ఈ సినిమాకే హైప్ ఎక్కువ ఉంది. అంటే ఆర్ఆర్ఆర్ వదిలేద్దాం, అది ఆ త్రిబుల్ ఆర్ ఆర్ఆర్ఆర్ సినిమా రామ్ చరణ్ ఒక్కడిదే కాదు కదా, అందులో ఎన్టీఆర్ ఉన్నారు, ప్లస్ రాజమౌళి ముద్ర ఎక్కువగా ఉంది. సో ఆ సినిమాకి ఎంత హైప్ ఉన్నా, ఎంత బడ్జెట్ పెట్టినా, ఎంత కలెక్షన్స్ వచ్చినా ఆ కోటా వేరు, ఆ కోవ వేరు. సో ఇక్కడ రామ్ చరణ్ సోలోగా ఉన్న సినిమా ఇది game changer. సో ఈ సినిమాకి రామ్ చరణ్ కెరీర్ మొత్తం మీద హైయెస్ట్ కలెక్షన్స్ దాదాపుగా ఐదు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రావాల్సి ఉన్నాయి. ఆ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ సుమారుగా రెండు వందల యాభై ఐదు కోట్లు చేసిందంట. సో అందుకే మేబీ ఆంధ్రప్రదేశ్లో అయితే టికెట్లు పెంచారు, టికెట్ రేట్లు పెంచడానికి ఒప్పుకున్నారు, బెనిఫిట్ షో వేస్తున్నారు ఆరు వందల రూపాయల టికెట్, ప్లస్ ఒక పద్నాలుగు రోజుల పాటు ఒక thirty percent fifty percent ticket రేట్లు కూడా పెంచుతున్నారు. సో ఆంధ్ర ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వరకు ఎనభై ఒక్క కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది కాబట్టి ఆ సినిమా ఆంధ్రప్రదేశ్ వరకు కలెక్ట్ చేయడానికి పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. మిక్స్డ్ టాక్ వచ్చినా, డివైడ్ టాక్ వచ్చినా, నెగిటివ్ టాక్ వచ్చినా ఆ ఫ్యాన్స్ బలం గట్టిగా ఉంది కాబట్టి గట్టెక్కిపోద్ది. ఆంధ్రప్రదేశ్ వరకు ఎనభై ఒక్క కోట్లు ఈజీగానే వచ్చేస్తాయి. ఒకవేళ పాజిటివ్ టాక్ వస్తే, సినిమా హిట్ అయితే, శంకర్ సినిమాలు హిట్ అయితే ఇక్కడ ఆగవండి, ఎవ్వరూ ఇంకా ఆపలేరు. శంకర్ సినిమాలు కనుక జెంటిల్మెన్ కానీ, భారతీయుడు కానీ, అదేంటది అపరిచితుడు కానీ, రోబో కానీ, ఇటువంటి సినిమాలు శంకర్ సినిమాలు వన్స్ హిట్ టాక్ వచ్చిందంటే ఇంకా నషాలానికి ఎక్కేస్తాయి. బాయ్స్ ఒకటి, సో అవి బీభత్సంగా కలెక్షన్స్ వస్తాయి ఇండియా మొత్తం, మెయిన్లీ నార్త్లో కూడా విపరీతంగా చూస్తారు. సో అతని సినిమాలు యావరేజ్ అనేది ఉండదు, ఉంటే భారీ హిట్టు లేదా ఫట్టు అలాగే ఉంటాయి. సో ఈ సినిమా ఒకవేళ హిట్ టాక్ వస్తే, భారీ హిట్ అయితే ఎనభై ఒక్క కోట్లు కాదు కదా, నూట యాభై కోట్లు కలెక్ట్ చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు. ఇది ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వరకు. ఇక తెలంగాణతో కలుపుకుంటే సుమారుగా నూట పాతిక నూట ఇరవై ఏడు కోట్లు కలెక్ట్ చేయాల్సి ఉంది తెలంగాణ, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఆ తర్వాత కేరళలో ఇరవై కోట్లు, కర్ణాటకలో పదిహేను కోట్లు, ప్లస్ నార్త్ మొత్తం మీద అరవై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో కూడా దాదాపుగా పాతిక కోట్లు ఎంతో కలెక్ట్ చేయాల్సి ఉంది. సో ఓవరాల్గా ఈ సినిమా రెండు వందల యాభై ఐదు కోట్ల వరకు pre release pre release business చేసింది. అలాగే ఓటీటీ రైట్స్ కూడా భారీగానే అమ్ముడయ్యాయి. సో ఈ సినిమా గ్రాస్ కలెక్షన్స్ సుమారుగా ఐదు వందల యాభై కోట్లకు పైగా ఉంటే, ఐదు వందల కోట్లకు పైగా ఉంటే సినిమా సేఫ్ జోన్లో ఉన్నట్టే. నెట్ రెండు వందల అరవై రెండు వందల డెబ్భై వస్తాయి, లేదా మూడు వందల కలెక్షన్ మూడు వందల కోట్లు వస్తాయి, అప్పుడు సినిమా సేఫ్ జోన్లో ఉన్నట్టే. సరే, ఈ లెక్కలన్నీ పక్కన పెట్టేస్తే డబ్బుల లెక్కలు ఇప్పుడు సినిమా హిట్టా ఫట్టా అని నిర్ణయించేది డబ్బులే.
సో ఈ సినిమాకి ఇంత హైప్ రావడానికి కారణం ఏంటంటే రామ్ చరణ్ డ్యూయల్ రోల్ అని తెలుస్తోంది, తండ్రి పాత్ర ఒకటి ఉంది అని తెలుస్తోంది. సో ఆ తండ్రి పాత్ర కాస్త మాసివ్గా ఉండబోతోంది, అది గ్రామీణ ప్రాంత నేపథ్యంలో ఉండబోతోంది. సో ఆ పాత్రను కొంచెం అగ్రెసివ్గా మాసివ్గా డిజైన్ చేశారు అని ఒక బజ్ వినిపిస్తోంది అనమాట. సో అందుకని ఈ సినిమా మీద కాస్త ఆసక్తి నెలకొంది. అలాగే శంకర్ కానీ లేదా ఆ సినిమాకి సంబంధించిన ఇంటర్వ్యూల్లో, ప్రమోషన్స్లో, ప్లస్ ట్రైలర్స్లో వాళ్ళు కూడా ఆ తండ్రి పాత్రను ఎక్కువగా హైలైట్ చేస్తున్నారు, ఆ పాత్ర మీద ఎక్కువగా డిపెండ్ అయినట్టుగా కనిపిస్తున్నారు. అలాగే ఒక ఇంటర్వ్యూలో అంజలి కూడా చెప్పింది, ఆ పాత్రకి భార్య పాత్ర పోషించిన అంజలి తన కెరీర్ మొత్తం మీద ఇంత పాత్ర నేను, ఇటువంటి పాత్ర నేను ఎక్కడా కూడా పోషించలేదని తను కూడా చెప్పడం. సో ఆ భార్యాభర్తల క్యారెక్టర్స్ మీద సంథింగ్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సినిమాకి ప్లస్ పాయింట్ అదే అవుద్దని. అందులోకి ఈ సినిమాకి కథ ఇచ్చింది కార్తీక్ సుబ్బరాజ్. సో ఆయన ఒక డైరెక్టర్, ఆయన కూడా ఒక మాసివ్ పల్స్ బాగా తెలిసిన డైరెక్టర్, మంచి మంచి అద్భుతమైన సినిమాలు తీశాడు. సో ఆయన ఈ సినిమాకి స్టోరీ ఇవ్వడం, శంకర్ డైరెక్ట్ చేయడం, సో శంకర్ టీంను కూడా చాలా జాగ్రత్తగా ఎంచుకోవడం, పాటలు కూడా ఆల్రెడీ పాజిటివ్ వైపు ఉండడంతో ఈ సినిమా మీద అయితే పాజిటివ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ట్రైలర్ కూడా బాగుంది, ట్రైలర్ని కూడా ఎంచడానికి తగ్గట్లేదనమాట. సో బాగుంది. సో ఓవరాల్గా కొన్ని సినిమాలు మనకి రిలీజ్కి ముందే ఒక పాజిటివ్ బజ్ క్రియేట్ చేస్తాయి, కొన్ని సినిమాలు ఎటువంటి అంచనాలు క్రియేట్ చేయవు. యాక్చువల్లీ శంకర్ గత చరిత్ర ఏమంత ఘనంగా లేదు. ఇండియన్ టూ ఒక ఆరు నెలల కిందట ఎనిమిది నెలల కిందట వచ్చింది కదా, ఫ్లాప్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది. అంతకుముందు సినిమాలు కూడా చాలా సినిమాలు అతను పోయాయి. అతని చివరి పెద్ద హిట్టు రోబో అనుకుంటా రెండు వేల పది. ఆ తర్వాత త్రీ ఇడియట్స్కి రీమేక్ తీశాడు, కాస్త పర్వాలేదు. ఆ తర్వాత అయిపోయింది, రోబో టూ పోయింది, ఇండియన్ టూ పోయింది, చాలా సినిమాలు పోయాయి. సో శంకర్ తన మునుపటి ఫామ్ను కోల్పోయాడు, తన వింటేజ్ శంకర్ అనేవాడు ఇప్పుడు లేడు అని ఒక టాక్ ఉంది. సో దేశం మొత్తం మీద శంకర్ గారి సినిమాలంటే ఒకప్పుడు ఉన్న ఉత్కంఠ, ఆ ఇంట్రెస్ట్ ఇప్పుడు లేదు. సో ఇప్పుడు మళ్ళీ ఆ ఇంట్రెస్ట్ రావడానికి కారణం ఏంటంటే ఈ కాంబినేషన్ కానీ, లేదా ఇప్పుడు వచ్చిన ట్రైలర్ కానీ, కార్తీక్ సుబ్బరాజ్ కథ ఇవ్వడం కానీ, ఇవన్నీ ఉండటంతో ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది. సో ఈ సినిమా ఎలా ఉంటుంది, ఏం జరుగుద్ది అనేది మనం ఫస్ట్ రోజు చూసిన తర్వాత రివ్యూ ఉన్నది ఉన్నట్టు చెప్పుకుందాం. Thank you.